నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక ప్రకంపనం, ఒక సునామీ లెక్క బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రాబోతా ఉందని గత దాదాపుగా ఒక 20 రోజుల నుండి సోషల్ మీడియాలో ఒకటే వార్త. నిన్నటితోనే తెర దిగింది. అంటే తెరపైకి వచ్చిన బీసీ నినాదం, బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రాబోతుందని ఒక తెరపైకి వచ్చిన నినాదం, బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీగా మలవబోతా ఉన్నారు, దీన్ని రాజకీయ పార్టీగా అవతరించబోతా ఉన్నది అని ఒక అంశానికి తెరదించినట్టయింది నిన్న. ఇక చాలామంది ఆ పార్టీ ఈ పార్టీ అని దాదాపుగా నేను ఫస్టే చెప్పిన, ఏదైనా కావచ్చు Teenmar Mallanna అంచనా వేయడం అనేది చాలా కష్టం అని చెప్పిన నేను. ఎందుకు చెప్పినా అంటే నాకు కొంచెం తెలుసు, ఎంతో కొంత తెలుసు కాబట్టి. Teenmar Mallanna అంటే ఒక ట్రెండ్ సెట్టర్, Telangana లో ట్రెండ్ సెట్టర్. బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఒకే ఒక్కడు ఏ దాడులకు భయపడకుండా, ఏ కేసులకు భయపడకుండా ఒకే ఒక్కడు ప్రశ్నించిండు. ఆ ఒకే ఒక్కడు ఆయన మీద ఇంకా ఆయన డిసిజన్ మీద వేరేటోళ్ళు ఫైనల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఆయన డిసిజన్ ఫైనల్ కాకుండా ఇంకోరు ఈయన చెప్పిన విధానాన్ని ఇంకోరు ఫైనల్ డిసిజన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే నేను నా యాక్సెప్ట్ ముందుగా మల్లన్న కాదు, Telangana ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే మల్లన్న డిసిజనే ఫైనల్ కావాలనుకునే వ్యక్తులు ఉంటారు. ఎందుకంటే అది మంచైనా చెడైనా. కేసీఆర్ ఎట్లా అనుకుంటాడు? కేసీఆర్ నా పైన వ్యక్తులు ఇంకోళ్ళు ఉండాలనుకుంటాడా? ఇప్పుడు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని విలీనం చేయింది ఎందుకు అంటే కేసీఆర్ ఒక లీడర్గా ఎదగాలనుకున్నాడు. Telangana ఉద్యమం కోసం ఎంతో కొంత నన్ను ప్రజలు ఆదరిస్తారనుకున్నాడు. అలాంటప్పుడు Telangana ఉద్యమం కోసం నువ్వు 1% లేని నువ్వే Telangana లో ప్రజలు ఆదరిస్తారని ఒక నమ్మకం పెట్టుకున్నప్పుడు 62% ప్రజల కోసం కొట్లాడుతున్న నేపథ్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కలిసి 90% ఉన్న Telangana రాష్ట్రంలో కేవలం 8% ఉన్న మీరేదో కుట్రలు పన్ని ఇది Teenmar Mallanna తీసుకుపోయి, అంటే ఇప్పుడు Telangana రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ఒకటే చర్చ వచ్చింది. ఏంటంటే బీసీఎఫ్ అనే పార్టీకి నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ అనే పదవిని తీసుకోపోతా ఉన్నాడని కొందరు లీకులు ఇచ్చారు. ఆ Teenmar Mallanna నోటి నుంచి అసలు ఎక్కడ కూడా పలకలేదు. బీసీఎఫ్ అని చెప్పిరు వట్టె జన యాదవ్ గారు కానీ ఇంకా సభ్యులు కానీ చెప్పిరు, రాష్ట్ర కమిటీ సభ్యులు కానీ చెప్పిరు. ఇప్పుడు ప్రస్తుత పార్టీ టీఆర్పీ పార్టీకి సంబంధించి చెప్పిరు. చెప్పినప్పటికీ వీళ్ళకి వీళ్ళే మళ్ళా మేము లేకుంటే ఎట్లా వస్తావు, మాకు తెలియకుంటే ఎట్లా వస్తావు, ఈ పార్టీ అనేది ఎవరికి తెలియదు అసలు. బీసీఎఫ్ అనే పార్టీ ఎవరికి ఉన్నదో, ఎవరికి అసలు ఎక్కడున్నదో, ఎవరున్నారో, దీనికి పాలూరు రామకృష్ణయ్య అనే వ్యక్తి ఎవరికి సోషల్ మీడియాలో ఎవరికి తెలియదు. వాస్తవానికి ఉండొచ్చు, పార్టీ ఉండొచ్చు, నడిపించచ్చు, మీరు నియోజకవర్గాలలో పోటీ చేసిరు కావచ్చు, కానీ Telangana రాష్ట్ర వ్యాప్తంగా తెలియదు పార్టీ ఇది. ఈ పార్టీని Teenmar Mallanna వస్తుందని తెలిసిన తర్వాత మీ పార్టీ హైలైట్ అయింది. ఆ నేపథ్యంలో మీరు దాన్ని Teenmar Mallanna ఏమనంటే ఒక మామూలుగా లేగదూడని తీసుకొచ్చి ఒక అలా కట్టేస్తే, ఒక తలకు కట్టేసి ఒక గొలుసేసి కట్టేస్తే అలా ఉంటుంది కావచ్చు అని అనుకున్నట్టున్నారు. పప్పులో కాలేసినట్టే Teenmar Mallanna అట్లా కాదు. Teenmar Mallanna Telangana లో ఒక ట్రెండ్ సెట్టర్. అప్పుడు బహుజనవాదం ఎత్తుకున్నా అందరు బహుజన కండువాలు వేసుకున్నారు, నీలి కండువాలు వేసుకున్నారు.
ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకున్నా బీసీ వాదం అందరు బీసీ కండువాలు వేసుకునే రోజు వచ్చినాయి. నేను కూడా బీసీ బిడ్డనని చెప్పుకునే రోజులు కూడా వచ్చినాయి. బీసీలు కాని కూడా ఓసీలు కూడా బీసీల కోసం కొట్లాడుతున్న రోజులు వచ్చినాయి. అది ఎవరి వల్ల? Teenmar Mallanna వల్ల. అది అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆయన నినాదం గొప్పది. మరొకసారి చెప్తున్నా, ఆయన నినాదం గొప్పది, చాలా గొప్పది. మీరేదో చేస్తాను పాలూరు రామకృష్ణ అంటా ఉన్నాడు మీడియా ముంగట, మళ్ళీ నీ ఇట్లా బ్లాక్మెయిలర్ నువ్వు ఇప్పుడు 4 రోజుల కింద ఏం మాట్లాడినావు? నీకు అసలు క్రెడిబిలిటీ ఉందా? 4 రోజుల ముందు నువ్వేం మాట్లాడినావు? మంచి లీడరు, బీసీల పక్షాన కొట్లాడుతుండు, మా పార్టీలోకి వచ్చుడు చాలా గొప్ప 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 గర్వకారణం అంటే నీ వైపు ఉంటే ఒకలాగా, నీ వైపు లేకపోతే ఒకలాగానా? ఏజ్కి తగ్గట్టు మాట్లాడే. ఎందుకంటే Telangana లో ఒక ట్రెండ్ సెట్ చేసిన, ఒక ప్రకంపన సృష్టించిన ఒక వ్యక్తి గురించి నువ్వు అదా మాట్లాడేది. 4 రోజులు అయితే నీ పార్టీ ఏమని కూడా తెలియదు. బీసీఎఫ్ అనే పార్టీ, ఒక స్టేట్ అధ్యక్షుడు, సరే స్టేట్ అధ్యక్షుడు ఎవరో కూడా Telangana ప్రజలకు తెలియదు. ఒక ఆయన వచ్చి స్టేట్ అధ్యక్షుడు అని వచ్చి ఒక 1 డే ముందు, నిన్న కాక మొన్న సాయంత్రం ఒక 6 గంటల ప్రాంతంలో, 7 గంటల ప్రాంతంలో మళ్ళా నువ్వు నాకు తెలియకుండా నా పార్టీలోకి ఎట్లా వస్తావు అని నీకు ఒక Telangana రాష్ట్రాన్ని షేక్ చేసే వ్యక్తి, Telangana రాష్ట్రంలో ఒక ట్రెండ్ సెట్టర్, నీకు తెలియకుండా రాకపోవడానికి నీకు తెలియకుండా ఏముందంటే, అంటే నువ్వు చెప్తేనే మళ్ళీ నాడ కూర్చోమంటే కూర్చోవాలా లేకపోతే లేదా? అంటే అట్లుంటే నీకు మళ్ళా నీకోసం వస్తాడు అనుకుంటా. నేను అక్కడ కూర్చుండి రాష్ట్ర అధ్యక్షుడు గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు గారు మాట్లాడమంటే మాట్లాడతానే ఆయన వ్యక్తి, ఆయన ఏమన్నా మీరు చెప్తే ఈయన వ్యక్తి అనుకుంటున్నారు. Telangana ప్రజలకు ఏం చేయాలనో, Telangana ప్రజలకు ఏం చేయాలనో, Telangana ప్రజలకు కావాల్సింది ఏంది, Telangana ప్రజలు ఇన్ని రోజులు నష్టపోతున్నది ఏంది, క్లియర్గా లెక్కలే చెప్తున్నాడు. ఆ లెక్కలేసే విధానాన్ని కూడా నువ్వు ఎందుకు చెప్పలేకపోయినావు? మాకేదో కొత్తగా చెప్తున్నాడు ఈయన బీసీ, నీకు తెలియదా ఫస్ట్ అవన్నీ? బీసీఎఫ్ అనే పార్టీ 4 రోజులు అయితే ఎవరో మర్చిపోతాడు. అది నేను పక్కా క్లారిటీ చెప్పిన. అదే విషయం కూడా నేను గత వారం కిందనే చెప్పిన. ఈ పార్టీ అనౌన్స్మెంట్ ఏది, Telangana రాజ్యాధికార పార్టీ అనౌన్స్ చేయకముందే వారం రోజుల ముందే చెప్పిన నేను, Telangana లో ఏదో ఒక జరుగుతుంది. Teenmar Mallanna ఎవరికి అంతు చిక్కని వ్యక్తి, Teenmar Mallanna కుట్రలు, కేసీఆర్నే 3 చెర్ల నీళ్ళు ఇచ్చిండు. కేసీఆర్ ఈరోజు ఏం కూర తిన్నాడు, ఏం వండుకున్నాడు, ఎప్పుడు భోజనం చేసిండు, చికెనా మటనా? కేసీఆర్నే 3 చెర్ల నీళ్ళు ఇచ్చిన వ్యక్తి మీ పప్పు మీ కుట్రలకు కుతంత్రాలకు ఈ ఆర్ కృష్ణయ్య వచ్చినాడికి మా ఎంత 1000 మందితో సభ పెట్టుకోలే మీరు. Teenmar Mallanna బీసీఎఫ్ పార్టీలకు వస్తున్నాడగానే పార్టీని ఏదో బలోపేతం చేసినట్టు, పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేసినట్టు, పార్టీని గ్రామ కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు వేసినట్టు మేము కష్టపడ్డామనే విధంగా ఇప్పుడే గీత మాట్లాడితే, Telangana రాష్ట్రంలో భవిష్యత్తులో Teenmar Mallanna ఆధ్వర్యంలో ఒక పార్టీ రాజ్యాధికారంలోకి రావాలంటే, బీసీలు ముఖ్యమంత్రి కావాలంటే ఇంకెన్ని కుట్రలు చేస్తారు మీరు? అన్నీ ఆలోచించుకున్నాను ఆయన. నేను వారం కిందనే చెప్పిన నేను, ఒక ట్రెండ్ సెటర్, ఒక పార్టీని ఒక ట్రెండ్ సెట్ చేయాలనుకుంటున్నాడు, Telangana రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రికి కూర్చుండబెట్టాలనుకుంటున్నాడు. ఇవన్నీ డ్రామాలు నడవాయి, ముందుగానే చెప్పిన అది నేను. మీరు అర్థం చేసుకోలేక మేమేదో చేసినాము, మల్లన్న మా కింద చేయాలా, మల్లన్న ఇది అది అని. మల్లన్న మీ కింద చేసేటోడు కాదు అట్లా. మల్లన్న Telangana ప్రజల కింద గులాంగిరి చేస్తారు కానీ మీకోసం కాదు, నాయకుల కింద కాదు గులాంగిరి చేసేది.
రైట్, ఇక అది అందరూ పోతే ఈయన పాలూరు రామకృష్ణ ఆయన కొంచెం పాపం ఆయనకు చిప్పు దొబ్బినట్టుంది, ఆయన ఏమో మాట్లాడుతా ఉన్నాడు, ఆయన లైట్ తీసుకోవాలి. ఆయన పార్టీ కూడా మర్చిపోతారు ఇక అంతే. పాలూరు రామకృష్ణ అనే వ్యక్తి మల్లన్న ద్వారానే పరిచయం, మల్లన్న ద్వారానే కనుమరుగైపోతాడు, అది గంతే ఇక. ఆ పార్టీ ఒకటి ఉన్నది గప్పట్ల గతంలో Teenmar Mallanna ఈ విషయం తీసిండు అనే విధంగా మాట్లాడుకుంటారు, ప్రజలు మర్చిపోతారు అంతే. ఆ విషయాన్ని అంతే మర్చిపోతారు. నువ్వు ఏం మాట్లాడినా, నువ్వు ఏం కథ చేసినా ఇదంతా మీ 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 తెలివికల్ల మాటలు, మీకన్నా తెలివికల్లు, చాలా తెలివికల్లు. పాలూరు రామకృష్ణ అనే వ్యక్తి పార్టీలోకి Teenmar Mallanna పోతున్నట్టు చాలామంది ఫోన్ చేశారు, అన్న గా పార్టీలోకి పోతున్నా ముసలైన చాలా తెలివికల్లుడు అట్లా ఇట్లా అని చాలామంది చేసిర్రు. అవన్నీ అన్నీ తీసుకున్నాడు, అన్నీ చేసుకున్నాడు పక్కా క్లారిటీతోనే. నేను మొదటి నుంచి చెప్పిన Teenmar Mallanna చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు, Teenmar Mallanna డిసిషన్స్ వేరుంటాయి. Telangana రాష్ట్రంలో ఎవరైనా కనిపెట్టిరా టీఆర్పీ పార్టీ, Telangana రాజ్యాధికార పార్టీ వస్తుంది, Teenmar Mallanna కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నాను ఎవరన్నా ఇంక్లూడింగ్ ఎవరైనా కానీ ఎవరైనా తీసుకో, ఒక్క మీడియా సంస్థ నిఘా వేయగలిగిందా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ నిఘా వేయగలిగిందా? వేయలేకపోయింది. ఎందుకు వేయలేకపోయిందంటే that is Teenmar Mallanna, అది గుర్తుపెట్టుకోండి. అయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా సరే ఇక ఆ విషయాలను విడిచిపెడితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ రాబోతోందని కీలకంగా చెప్పిన నేపథ్యంలో Telangana రాజ్యాధికార పార్టీ అని నిన్న దాదాపుగా 3 గంటల ప్రాంతంలో Teenmar Mallanna చెప్పడం జరిగింది. అలాగే రాష్ట్ర కమిటీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్లు, కార్యవర్గ సభ్యులు, ఇవన్నీ కమిటీలకు సంబంధించి కొన్ని కమిటీలు ఆ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇంకా మీడియా ముఖంగా చెప్పని చాలా ఉన్నాయి, ఇంకా కమిటీ పూర్తి స్థాయిలో వేయాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి గ్రామం నుంచి తండోపతండాలుగా Teenmar Mallanna పార్టీలో చేరుతామని పెద్ద ఎత్తున ఒక నినాదం తెరపైకి వస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, 2028 టార్గెట్ మన టార్గెట్. ఎందుకంటే 70-75 ఏళ్ళ నుండి మనల్ని ఏ విధంగా అణిచివేసిరో, బీసీలను కేవలం ఓట్ బ్యాంకింగ్గా చూసుకొని ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ అన్నట్టు, ప్రతిపక్షం మేమే అధికార పక్షం మేమే అన్నట్టుగా మనల్ని ఎట్లయితే తిప్పికొట్టి ప్రయత్నం చేసిరో, మనల్ని ఓట్ బ్యాంకింగ్ అటు ఇటు తిప్పి ఫుట్బాల్ ఆట ఆడిరో, మిమ్మల్ని కూడా ఫుట్బాల్ ఆడే రోజులు కంపల్సరీ తీసుకొస్తాడు మల్లన్న. 100కు 100% ఈ పని జరుగుతుంది. ఇక Telangana నిన్న ఒక్కొక్కరికి ఫీజు అవుట్ అయిపోయినాయి కావచ్చు. నిన్న అసలు ఏం జరుగుతుంది, ఏం కథ, ఏంది అనేది, ఏం జరిగింది అన్నది అర్థం చేసుకోవాలని పరిస్థితులు ఉన్నారు కొందరు. గుర్తుపెట్టుకోండి, ఏదేమైనప్పటికైనా ఆయన ఒక గొప్ప నినాదంతో ఎత్తుకున్నాడు. సరే, వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు, ఏ జరిగినా కానీ 2028లో టార్గెట్గా లక్ష్యంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. 100కు 100% 2028లో బీసీ రాజ్యం తీసుకొస్తానని మాట ఇచ్చింది Telangana ప్రజలకు. 100కు 100% కళ నెరవేర్చుకునే అవకాశమే ఉంటుంది. నిన్న చాలామంది వచ్చారు, అక్కడికి వచ్చిన మిత్రులు చాలామంది ఉత్సాహం కొద్దీ మల్లన్న పార్టీ పెడుతుండు, బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రాబోతా ఉన్నది. గిన్ని కుట్రలా అక్కడ ఫ్లెక్సీలు నింపేస్తారా? ఆడ జిహెచ్ఎంసీ వాళ్ళు ఫ్లెక్సీలు నింపేసారు. ఎందుకు బీసీ రాజకీయ పార్టీ అంటే ఎందుకంత కుట్ర? చివరి నిమిషంలో మీటింగ్ స్టార్ట్ అయ్యే టైంకు మీకు తాజ్ కృష్ణలో మీకు క్యాన్సిల్ అయిపోయిందని చెప్పారు. ఎందుకు, దేనికోసం ఇదంతా? దేనికోసం అంటే ఎక్కువ మందిని రాకుండా కట్టడి చేసే ప్రయత్నం చేస్తారా? ఈ ఈ ఈ కుట్రలు కుతంత్రాలు పన్నీరు కాబట్టి ఇంకా చాలామందికి అక్కడ ఎక్కువ మంది వచ్చారు. ఇంకా మీరు ఎన్ని కుట్రలు పడినా, ఎంత అణచివేత గురి చేసినా అంత ఎక్కువ ఫుట్బాల్ లెక్క పైకి లేస్తాం తప్ప మేము బంతి కిందికి కొడితే ఎంత కిందికి బలంగా కొడితే అంత పైకి లేస్తుంది రెట్టింపుతోని. అదే గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా 2028లో రాజ్యాధికారం బీసీ పార్టీని తీసుకురావడం కోసం అహర్నిశలో పనిచేస్తాడు. 100కు 100% బీసీ రాజకీయ పార్టీ తీసుకొస్తాడు. జిహెచ్ఎంసీలో ఫ్లెక్సీలు వీకేస్తారు, రోడ్ల పాటు ఫ్లెక్సీలు వీకేస్తారు జిహెచ్ఎంసీ వాళ్ళు. పెద్ద పెద్ద కటౌట్లు, బీసీ రాజకీయ పార్టీని కటౌట్లు కడితే కటౌట్లు వీకేస్తారు. అంటే మళ్ళీ నువ్వు పార్టీలకు పోతున్నట్టు వాళ్ళతో వ్యతిరేకంగా మాట్లాడిస్తారు. గీదా మీరు చేసేది కుట్రలు. రాజ్యం పండిన కుట్రలో Teenmar Mallanna గెలిచిండు. రాజ్యం పండిన కుట్రలో వీళ్ళు రాజ్యంలో ఉన్న నాయకులు పండిన కుట్రలు. బీసీఎఫ్లోకి వస్తున్నంటే ఏం లేగదుడు అనుకున్నారు ఏంది? తీసుకుపోయి ఆడ కట్టేస్తే మళ్ళీ అక్కడ మీరు చెప్పినట్టు వినడానికి. అది పులిపిల్ల సింహం వేటాడేస్తుంది అందరినీ, గుర్తుపెట్టుకోండి. దయచేసి మిత్రులారా, Telangana రాజ్యాధికార పార్టీ Teenmar Mallanna స్థాపించిన కొత్త పార్టీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇదే మా ఆహ్వానంగా Teenmar Mallanna నిన్న చెప్పుకొచ్చిండు. 2028 టార్గెట్ ముందుకెళ్లే అవకాశం ఉన్నది. 100కు 100% వణుకు పుట్టింది ఒక్కొక్కలకు, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ. అసలు మాకు అధికారం వస్తుందా అనే విధంగా అయిపోయింది వీళ్ళకు. మళ్ళీ ఒక్కసారి మాకు అధికారంలో వస్తుందా అని భయాందోళనకు గురవుతున్నారు. అది ఆ భయమే ఇన్ని రోజులు ఉంది. ఆ భయమే కదా, ఆ భయం మాకు ఆ భయం చూపెట్టే కదా ఇన్ని రోజులు 70 సంవత్సరాల నుంచి మమ్మల్ని అణిచివేసింది. ఎక్కడికక్కడ కమిటీలు రెడీ అవుతున్నాయి. రాష్ట్ర కమిటీ మీటింగ్లు విస్తృత స్థాయిలో ప్రచారం అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర కమిటీ పూర్తి స్థాయిలో కమిటీ 2-3 రోజుల లోపల అయిపోతుంది. జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలతో సహా పూర్తి స్థాయిలో Telangana రాజకీయ పార్టీ ముందుకు రాబోతోంది మిత్రులారా. మనకంటూ ఒక రాజకీయ పార్టీ రాబోతుంది. మన పార్టీ ఆత్మగౌరవం, అధికారం, వాటా. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. చాలామంది నిన్న మైండ్ బ్లాక్ అయిందా చూడు, అరే అందరు బీసీఎఫ్ ఈ పార్టీ అనుకున్నాం ఆ పార్టీ అనుకున్నాం అంటే ఏ పార్టీ ఆ పార్టీ అని కాదు. Teenmar Mallanna ఏది పెట్టినా ఒక రెపరెపలు ఆడుతుందని చెప్పిన నేను. Teenmar Mallanna ఒక నినాదం పెట్టుకుంటే ఆ నినాదం రెపరెపలాడుతుంది. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులు కూడా అదే నినాదాన్ని పట్టుకొని ఉగులాడించింది తప్ప వేరే వేరే లేదు, వేరే ఆప్షన్ లేదు మీకు. Teenmar Mallanna బహుజనవాదం ఎత్తుకున్నాడని ఏదో ఒక పార్టీకి మీరు ఆయనను కట్టడి చేసి ఏదో ఒక పార్టీకి ఒక పరిమితం చేయాలనుకున్నారు. ఆ కుట్రలో సరే మీరు తాత్కాలికంగా విజయం సాధించారు కావచ్చు అప్పటి మందం, కానీ పూర్తిస్థాయిలో విజయం సాధించలేకపోయారు. ఎందుకు? బహుజనులందరూ ఏకమైతున్న నేపథ్యంలో బహుజనవాదం ఎత్తుకున్న ప్రతి ఒక్కరిని అణచివేయడానికి ఎందుకు గురి చేస్తున్నారు? ఎందుకు అణచివేయడానికి ఈ కుట్రలు పడుతున్నారు అంటే బహుజనవాదం ఎత్తుకుంటే దడ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎక్కడ ఏకమవుతారో అని భయం.
మీరు ఎన్ని కుట్రలు పట్టినా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఏకం చేయడం మీతో మీ ఏకం చేయకుండా చూడడం అనేది మీతో కాదు. 100కు 100% ఏకమవుతారు. 100కు 100% బీసీల రాజకీయ పార్టీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. దయచేసి ఈ రాజ్యం పన్నిన కుట్రలు, ఈ రాజకీయ నాయకులు పన్నిన కుట్రలు ఇవన్నీ పెద్ద నథింగ్. మీడియా, ఇంటెలిజెన్స్, పోలీస్ వ్యవస్థ, పెద్ద పెద్ద శాటిలైట్ ఛానళ్ళు ఎవ్వి కూడా మల్లన్నను అంచనా వేయలేకపోయినాయి. That is Teenmar Mallanna, that is Teenmar Mallanna trend setter, Telangana trend setter. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక చాలామంది నిన్న అది ఇది ఓ పెద్ద పెద్ద ఈతలు కొడతా ఉన్నారు. వాళ్ళు ఇతర విషయం చిమ్మటోళ్ళు ఎప్పుడు విషయం చిమ్ముతూనే ఉంటారు. కాకపోతే Telanganaలో రాష్ట్రంలో ఇప్పటికీ ప్రతిపక్షం ఏదైనా ఉందంటే అది రేపటి సుందైనా ఇయ్యలటి సుందైనా టీఆర్పీ పార్టీ. అంటే టీఆర్పీ Telangana రాజ్యాధికార పార్టీ ప్రతిపక్షం ఎప్పుడైనా కానీ. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మల్లన్న ప్రతిపక్షమే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మల్లన్న ప్రతిపక్షమే. అలాంటప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తి ప్రజల కోసం పార్టీ పెడితే తప్పేమున్నది? తప్పేం లేదు కదా. దయచేసి మిత్రులారా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు కూడా సబ్స్క్రిప్షన్ కావాలి. మనం ఏ సోదులు చెప్పేటోళ్ళు లేకపోతే అబద్ధాలు ఫేక్ ముచ్చట్లు చెప్పేటోళ్ళకే సబ్స్క్రిప్షన్ 100 లక్షలలో ఉంటుంది. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి మిత్రులారా. మీకు మరిన్ని అప్డేట్ ఇచ్చే అవకాశం చేస్తా. ఎందుకంటే నేను మార్నింగ్ న్యూస్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా వీలైనంత వరకు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి.